అందరికీ నమస్కారం. డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ ఆ, నిర్మాణంలో భాగంగా ఈరోజు హన్మకొండలోని రాష్ట్ర కమిటీ స్థాయి సమావేశం నిర్వహించాము. ఈ సమావేశంలో అనేక చాలా తీర్మానాలు చేశాము. గతంలో కూడా చాలా కార్యక్రమాలు చేసి డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ను బలోపేతం చేశాము. హక్కుల సాధన కోసము మేమందరం కూడా ముందుకు వెళ్తున్నాము. డిజిటల్ మీడియా జర్నలిస్టులకు సంబంధించి డిజిటల్ మీడియాకు చట్టబద్ధత తీసుకురావాలి, అదేవిధంగా మీడియా కమిషన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము గత నాలుగైదు నెలల నుంచి ఒక ఉద్యమాన్ని ప్రారంభించాము. ఆ క్రమంలో భాగంగానే ఈ నెల ఇరవై రెండో తేదీన హన్మకొండలోని hundred feet road Shyamala garden వద్ద
గ్రావిటీ
గ్రావిట్ కాలేజీలో గ్రావిట్ జూనియర్ కాలేజీలో వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లా రా స- సమావేశం నిర్వహించబోతున్నాము. ఈ సమావేశానికి ఉమ్మడి జిల్లా నలుమూలల నుంచి కూడా డిజిటల్ మీడియా మిత్రులు భారీ ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మన హక్కుల సాధన దిశగా ముందుకు వెళ్ళాలని మేము రాష్ట్ర కమిటీ తీర్మానం చేస్తున్నాము. అదేవిధంగా మార్చి చివరి వారంలో కూడా ఒక రాష్ట్ర స్థాయి సదస్సును కూడా నిర్- నిర్వహించాలనేది ఒక తీర్మానం చేశాము. ప్రతి ఒక్కరు డిజిటల్ మీడియా మిత్రులు కూడా డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్లో చేరి వాళ్ళ హక్కుల సాధన కోసం ముందు వరుసలో ఉండాలని కోరుతున్నాం. నా పేరు రాజేంద్ర ప్రసాద్, డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నాను.
డిజిటల్ మీడియా మిత్రులకు నమస్కారం. ఈ నెల ఇరవై రెండో తారీఖు అంటే ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖున డిజిటల్ మీడియా సమావేశం ఏర్పాటు చే ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. దయచేసి మిత్రులు మన యొక్క సమస్యల కోసం పోరాటం చేస్తున్నాం కాబట్టి ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ములుగు, హన్మకొండ, వరంగల్, మహబూబాబాద్ మిగతా జిల్లా సభ్యులు అందరూ ఈ డిజిటల్ మీడియా సమావేశానికి హాజరై తమ యొక్క మన యొక్క సమస్యలు పరిష్కరించే దిశగానే ఈ పోరాటం జరుగుతుంది. కాబట్టి మిత్రులందరూ అంటే యూట్యూబ్ ఛానల్ కానీ ఈ పేపర్ కానీ మిగతా పేపర్లలో పనిచేసే సభ్యులు ఎవరైతే ఉన్నారో తప్పకుండా హాజరై ఈ డిజిటల్ మీడియా సమావేశాన్ని, ఆత్మీయ సమావేశాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాం. స్థలం Gravity Junior College, hundred feets road.